మానవ జీవితంలో కాలం చాలా విలువైనదని, ఎంతో విశిష్టమైనదని, సమస్త విశ్వంలో ఒక్కసారి కోల్పోతే తిరిగి సంపాదించుకోలేనిది ఏదైనా ఉంది అంటే అది కాలమని చెప్పక తప్పదని శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠాధిపతి డాక్టర్ ఉమ్రాలిశా స్వామివారి సభను ఉద్దేశించి ప్రబోధించారు.
ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. నేను ఇక్కడికి రావటం ఇది మొదటిసారి కాదు. ఎలక్షన్ ముందు కూడా నేను గురుగారి ఆశీర్వాదం కోసం వచ్చాను. అలాగే ఆశీర్వదించారు. ఆయన సంకల్పంతో, ఆయన మంచి సంకల్పంతో కని విని ఎరుగన మెజారిటీతో, అంటే 10 పార్లమెంట్లు గెలిస్తే వచ్చే టోటల్ని నా ఒక్కడికే అంత మెజారిటీ వచ్చేలా చేశారు. Definitely I'm very thankful sir. అలాగే దాంతోపాటు మీ అందరూ కూడా నన్ను ఆశీర్వదించడం జరిగింది. సో మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఇక్కడ ఏ అవసరం ఉన్నా, మీ అందరికీ కూడా ఏ ఇబ్బంది ఉన్నా, ఏ అవసరం ఉన్నా గురుగారితో పాటు తోడుగా నేను ఉంటాను. సో నా దగ్గరికి కూడా మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎనీ టైం. మరళీషా గారి దగ్గర నుంచి వచ్చాను అని లేకపోతే ఒక మెసేజ్ పెట్టినా సరే వెంటనే నేను ఎక్కడున్నా స్పందించి మీకు ఏ అవసరం ఉన్నా నేను తీరుస్తానని చెప్పి గురుగారి ముందు మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
అంచేత మనలోనే దైవత్వం, ఈశ్వరత్వం నిండి ఉన్నది అనేటువంటి యథార్థం మనం గ్రహించగలిగేటువంటి జ్ఞాన చక్షువుల ద్వారా తెలియబడుతుంది. ఆ విధంగా మనలో ఉన్న దైవత్వం భౌతిక విధానంలో ఏ విధంగా ఉంది అని విశ్లేషించుకున్నట్లయితే అది మానవత్వ స్వరూపంగా ఉంది. దైవత్వం అంటే ఈశ్వరత్వం మానవత్వ స్వరూపంగా ఉంది అంటే మానవత్వము. అంచేత మానవత్వమే మతము అని చెప్తుంది ఈ పీఠం యొక్క తత్వం. అంటే మానవత్వం అనేటువంటి మతాన్ని మనం స్వీకరించగలిగినట్లయితే ఆ యొక్క అంత్యపరిణామం, మానవత్వం యొక్క అంత్యపరిణామం ఈశ్వరత్వంగా ఉంది అనేటువంటి విషయం యథార్థం మనకు తెలియబడుతుంది. ఆ యొక్క విషయాన్నే అన్ని మత ధర్మాల్లో మానవత్వం ఈశ్వరత్వంగా ఉంది అనేటువంటి విషయాన్ని ఆయా గ్రంథాల్లో, ఆ పవిత్రమైనటువంటి గ్రంథాల్లో ఆ పవిత్రమైనటువంటి అవతారులు, తాత్వికులు, యోగులు, జ్ఞానులు, ప్రభువులు, ప్రవక్తలు వారి వారి కాలాల్లో ప్రసాదించి ఈశ్వరత్వం మానవత్వంగా ఏ రూపంగా ఉంది అనేటువంటి పవిత్రమైనటువంటి జ్ఞాన శక్తిని ఆయా గ్రంథాల్లో మనకి ఖురాను, బైబిలు, భగవద్గీత, రామాయణం ఇత్యాది గ్రంథాల రూపంలో మనకు ప్రసాదించారు. కాబట్టి ఈశ్వరత్వం ఉదాహరణకు మనం విశ్లేషించుకుంటే మానవ అవతార రూపిగా ఉన్నటువంటి శ్రీరామచంద్రమూర్తి వారు ఈశ్వరత్వ స్వరూపమైనటువంటి శక్తి మానవ అవతారం ధరించి మానవత్వంగా మానవాళికి ఆ యొక్క తాత్విక జ్ఞానబోధ చేశారు. ఆ విధంగా మనం యొక్క విశ్లేషణ తీసుకోగలిగినట్లయితే ఈశ్వరత్వం మానవత్వంగా ఏ విధంగా ఉంది అనేటువంటి ఈ ఉదాహరణ ద్వారా మనకు అవగాహన కాబడుతుంది. ఆ విధంగా ప్రవక్త వారు ఈశ్వరత్వంగా ఉండి వారు మానవత్వ రూపంగా మానవాళికి జ్ఞానబోధ చేశారు. క్రీస్తు వారు ఈశ్వరత్వంగా ఉండి మానవాళికి ఈశ్వర బోధ, మానవత్వపు బోధ చేశారు. ఆ విధంగా మనం అవి ఈ రోజున మనకి పవిత్రమైనటువంటి గ్రంథాలుగా ప్రసాదింపబడ్డాయి. ఆ గ్రంథాల్లో ఉండేటువంటి విషయం చదువుకున్నట్లయితే ఈశ్వరత్వం మానవత్వంగా ఏ విధంగా ఉంది అనేటువంటి విషయం మన యొక్క దైనందిన జీవన విధానంతో అన్వయించుకుని మనం ప్రయాణం సాగిస్తే మన బాట కూడా మానవత్వ బాటగా మార్చుకుని ఈశ్వరత్వం వైపు మనం ప్రయాణం సాగించే అవకాశం కలుగుతుంది. ఆ బాట, ఆ విధమైనటువంటి బాటే ప్రజ్ఞానం బ్రహ్మ. ఆ ప్రజ్ఞానం బ్రహ్మే మనలో ఉండేటువంటి అహం బ్రహ్మస్మి, నేను బ్రహ్మ స్వరూపిగా అయితేనే అనేటువంటి అర్థాన్ని ఇస్తుంది.